నన్ను ప్రేమించండి మీరు కూడాని, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అంటున్నాడండి.
హ్మ్. హ్మ్.
ఎంత చెప్పినా వింటలేదు సార్, నన్ను ఏడిపించి చంపేస్తున్నాడు.
హ్మ్.
వచ్చి కాగులించి పట్టుకుంటున్నాడు సార్, షాపులోంచి బయటకు లాగి.
హ్మ్.
ఆమె మీద ఫీలింగ్ కలిగి ఆమెనే కావాలనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఆమెనే కావాలన్నా నాకు. ఆమె లేకపోతే నేను బతకనన్నా, ఆమెనే కావాలి, ఆమెని ఇష్టపడుతుంది.
ఆ!
ఇప్పుడు I love you aunty.
బుద్ధి జ్ఞానం లేదేట్రా, చీ నోరుమి
చచ్చిపోయిన ఏం లేదంటే నువ్వు నాకు కావాలంటే నీ
ఒరేయ్!
బాడుకో.
అందము లేరు.
అయ్యా! ఏ మాట్లాడుతా ఉంటే ఒకటే సింగిల్ బ్యాచిలర్ అయితే
హోలీ రోజు నా మీద కలర్ ఎందుకు పూసిందని ఎందుకు కౌలు తీసుకున్నాను?
మీద పడిపోతున్నాడు సార్ వచ్చి.
కాదు పట్టుకుంటున్నావు పట్- పట్టుకుంటున్నావు అంటే
పిల్లల్ని నా మొగుడిని వదిలేయమంటున్నాడు.
వాళ్ళ ఆయన చూస్తే ఏంది పరిస్థితి? ఆమె ఎన్ని రోజుల నుంచి ఆమెను అనుమానించాడు. అమ్మ ఆమె జీవితం నాశనం కాదు, నలభై ఏళ్ళు ఎటుపోతుందామా? Hi friends, welcome to my channel. నేను మీ Venkat. ఈరోజు వచ్చేసి మనతో పాటు ఒక ఆంటీ, ఒక కుర్రోడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్, నా పేరు Rani sir.
Rani. Okay, hi brother, ఏం పేరు మీరు?
హాయ్, నా పేరు రాము అన్న.
రాము. నిజంగా రాము నేనా?
నిజం రాము అన్న.
ఓకే, ఏంటి మీ ఇద్దరు సమస్య ఏంటి? ఏంటమ్మా ఏమైంది?
నాకు చిన్న షాప్ ఉంది సార్. రోజు వచ్చి సాయి కొనుక్కొని వెళ్ళిపోయేవాడు.
ఉమ్, ఏం షాప్ అమ్మా మీది?
కిరాణా షాప్ అండి సార్.
ఉమ్,
అయితే కొనుక్కుంటున్నాడు కదా పిల్లడు అని అనుకుంటేదానండి.
ఉమ్,
అలాంటి మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు రారు.
పిల్లలు.
ఈ లోపల వచ్చి ఒకరోజు సడన్గా వచ్చి మీరంటే ఇష్టం, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నన్ను ప్రేమించండి మీరు కూడాని, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అంటున్నాడండి.
ఉమ్, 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 ఉమ్,
ఆడ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ సార్.
ఉమ్, ఉమ్. నా నెంబర్ వాళ్ళు ఇచ్చారమ్మా మీకు?
వాడు నెంబర్ పక్కన బ్యాచిలర్ పిల్లలు ఉంటే యూట్యూబ్లో చూస్తారు కదా సార్, వాళ్ళు ఇచ్చారు సార్.
ఉమ్, ఉమ్.
అందుకే మీతో చెప్పుకున్నాను.
ఎంత ఉంటుందమ్మా మీ వయసు ఎంత అమ్మా?
నా వయసు forty sir.
Forty years. మీ హస్బెండ్ ఏం చేస్తుంటాడు?
హస్బెండ్ పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయి నైట్ వస్తారు సార్.
ఉమ్, మీ హస్బెండ్కి చెప్పలేదా మరి?
చెప్పలేదండి, ఎందుకు చిన్నపిల్లడు కొడతారేమో అని చెప్పలేదు.
ఆ. ఉమ్,
ఆడు ఎంత చెప్పినా వింటలేదు సార్, నన్ను ఏడిపించి చంపేస్తున్నాడు.
ఉమ్,
వచ్చి కాగులించి పట్టుకుంటున్నాడు సార్, షాపులోంచి బయటకు లాగి.
ఉమ్, ఉమ్హు.
నువ్వు నువ్వు లేకపోతే బతకను, చచ్చిపోతాను అది ఇది అని చెప్పి చాలా టార్చర్ పెడుతున్నాడు సార్. కొంచెం మీరు బుద్ధి చెప్పండి సార్ వాడికి.
ఏం తమ్ముడు, ఏం పేరు?
అన్న నా పేరు రాము అన్న.
రాము. నేనా మళ్ళీ పేరన్నా మారుస్తుంది అనుకున్నా.
నేను నేను క్యాజువల్ రోజు పోతాను. నేను పోతే అంటే ఆంటీ నాకు మంచిగా మాట్లాడింది. నాకు కొండల మీద రోజు పోతా, షాప్ పోతుంది, ఇట్లా చేస్తుంది, అట్లా మాట ఇట్లా మాట, నాకు అంటే ఫీలింగ్ కలిగి చేసి కానీ ఇట్లా ఇట్లా కానీ నాకు ఫీలింగ్ కలిగింది. అండ్ ఆంటీ కావాలని రోజు ఆంటీ కోసం పోతా, ఆంటీ చూస్తా, నాకు చూడాలని ఆంటీ మంచిగా అనిపించింది. అండ్ చేసి నాకు క్లోజ్గా ఉండేసరికి నాకు ఆమె మీద ఫీలింగ్ కలిగి ఆమెనే కావాలనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఆమెనే కావాలన్నా నాకు. నాకు నచ్చిందన్న ఆంటీ.
ఎంత ఏజ్ ఎంత?
నా ఏజ్ ఇరవై ఆరు అన్న, ఇరవై ఆరు
నీకు ఇరవై ఆరు ఏళ్ళకి ఇప్పుడు ఆంటీ నలభై ఏళ్ళు ఉంది, నీ ఇరవై ఆరు ఏళ్ళు, నీకు అవసరమా తమ్ముడు ఇదంతా?
అన్న. ఇప్పుడు నాకు ఫీలింగ్ కలిగింది, నాకు నచ్చిందన్న, నా ఇష్టపడ్డా అన్న.
ఒరేయ్ ఏం నచ్చిందిరా?
అరే మళ్ళీ అట్లా అంటుంది అన్న, నేను ఇష్టపడ్డాను ఆంటీ, నాకు నచ్చిందన్న. నాకు మాట్లాడేది, నీ షాప్ ఎప్పుడు కానీ పైసలు
సరే కానీ అయిపోయింది కదా, అయిపోయింది ఏదో అయిపోయింది. నిమ్మలంగా నీ అంతలో నువ్వు ఉండు, తనంతలు తను ఉంటుంది.
ఉన్నాను, నాకు కావాలన్న ఆంటీ, ఆంటీ కావాలి నాకు.
ఒరే ఏం కావాలరా? నాకు పెళ్ళై పిల్లలు, మొగుడు, వాళ్ళ సంసారం, షాపు.
నాకు ఏమన్నా కానీ నా పిచ్చి అన్న ఆమె అంటే నాకు ఆ పిచ్చి, ఆమె లేకపోతే నేను బతకనన్నా. ఆమెనే కావాలి, ఆమెను ఇష్టపడుతుంది. ఇప్పుడు I love you aunty,
మీరు చూడండి ఎలా బుద్ధి లేకుండా
రే
నా ఇష్టం అన్న, నా ఇష్టం అన్న, నాకు కావాలన్నా.
వాగుతున్నాడు. బుద్ధి లేని
ఎట్లా ఉన్నవేంద్రా నువ్వు? మొత్తం ప్యాంటు చెప్పులు, నువ్వు ఏం చదువుతున్నావు అసలు?
పాగలగాళ్ళ మాట్లాడుతున్నాడు ఎదవ.
అన్న అన్న ఆమె చూడండి ఒకసారి, ఆమె స్మైల్
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో తెలుస్తారా వాళ్ళు? ఇప్పుడు ఆమె నాకు కాక చెప్పింది,
తెలిసిన ఏమైనా లేపిపోతానా ఇప్పుడు తెలియదు అంట. నన్ను ముట్టుకున్నది, నన్ను టచ్ చేసింది, అంత ఫీలింగ్ ఉంది కానా.
ఫీలింగ్ ఉండడం కాదురా, నీ ఏజ్లో ఎవరిని పట్టుకున్నా అట్లా అనిపిస్తుంది, నీ కామం అనేది. అర్థం చేసుకో.
నాకు తెలియదు అన్న, నాకైతే ఆంటీ కావాలన్న, ఆంటీ మస్తు ఉంటుంది అన్న.
దెబ్బలు తింటా తమ్ముడు చెప్పినప్పుడు, నిమ్మలంగా నీ పని ఏందో నువ్వు చేసుకో. కాదమ్మా మీ ఆయనకు చెప్పకపోయినావా ఒకసారి?
చెప్తే తంతాడు సారు, వీడిని చంపి పడేస్తాడు ముద్రిష్ట పెదవ. బుద్ధి జ్ఞానం లేదేట్రా?
చచ్చిపోయిన ఏం లేదు అంటే నువ్వు నాకు
చీ నోరుమి
అరే
కావాలంటే నీ అందము అన్న నాకు కావాలన్నా.
బాడుకో.
ఏందమ్మా ఈయన కదా, మరి వాళ్ళ ఇంట్లో చెప్పకపోయినా కదా, వాళ్ళ ఇంట్లో చెప్పకపోయారు ఒకసారి?
చూడండి ఎలా వస్తున్నాడో, మీ మీ ముందు ఎలా మాట్లాడుతున్నాడు చూడండి.
మా ఇంటికి ఇక్కడ ఎవరు లేరు అన్న, బ్యాచిలర్ అన్న, ఇక్కడ సింగిల్ ఎవరు లేరు.
మాట్లాడుతూ ఉంటే ఒకటే సింగిల్ బ్యాచులర్ అయితే కాబే నలభై ఏళ్ళు ఉంది ఆమెకి, పిల్లలు ఉండరు, వాళ్ళ హస్బెండ్ పని చేసుకుంటుంది. మళ్ళీ
నాకు కావాలన్నా,
బుద్ధి లేకుండా వాగుతున్నాడు.
ఫాల్తుగా అనుకున్నావు.
నాకు కావాలన్నా, కుట్టినా నువ్వు కుట్టినా చంపినా నాకు కావాలన్నా.
ఏ నేను చాలా మంచిగా చెప్తున్నా, చాలా కోపం చెప్తున్నా, రానియకు.
ఆంటీ బాగుంటుంది అన్న మాట్లాడంటే అన్నా. ఐదారు నెలల నుంచి నేను ఎండ పడతాను, ఐదారు నెలలు, ఐదారు నెలలనా, ఐదారు నెలలనా.
దేని ఏయ్ ఏయ్ ఎవడన్నా ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, లేదంటే ఒక ట్రై చేస్తాడు, అమ్మాయి కూడా పడకపోతే అది కూడా తప్పే. ఒక అమ్మాయిని పడితే ప్రేమించడం అది కరెక్ట్, పడకపోయినా అమ్మాయిని కూడా ఇబ్బంది పెట్టొద్దు. అలాంటిది ఆంటీని ప్రేమిస్తున్నా, ఆ పని చేసుకున్నట్టు నీకు ఇప్పుడు ఏడికిరా?
మరి అట్లా అనుకుంటానా? మరి హోలీ రోజు నా మీద కలర్ ఎందుకు పూసిందని ఎందుకు కౌలు తీసుకున్నాను
ఒరే ప్రతి ఒక్కరు ఓలైన కొడుకు లెక్క అనుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు?
హోలీ రోజు? అట్లా అట్లా అనుకో ఒకసారి అడగండి అన్న, ఒకసారి పక్కన ఉంది కదా
అట్లా అనుకోలేదమ్మా?
ఏ ఏదో సరదాగా పూసాం సారు, ఆడుకుంటాం కదా అందరూ అని.
అడగనా.
పిల్లడు రోజు షాప్కి వస్తాడు, కొంచెం తెలిసినోడు కదా అని పూసాము. దానివల్ల ప్రేమించేయమంటాడు సార్?
ఒరే ఏం మనిషిరా, కనీసం నీ మీద ఆయిల్ పోయింది, అది ఏమ ఏం పండగ?
బేవసంగా మాట్లాడుతున్నాడు
హోలీ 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 కలర్ పూసిందన్న
హోలీకి కలర్ పూసినందుకు ప్రేమిస్తావా?
బుద్ధి లేనోడు
బాగుంటుంది అన్న.
వాడు.
వయసు ఏంది? ఏ వయసు ఆడ నా వయసు ఏ వయసు?
అయ్యా మనిషి అలా తప్పు పని చేస్తున్నావు, నిమ్మలంగా ఆమెని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళ ఇంట్లో తెలిసింది అనుకో తీసుకో, అలా ఆయన మామూలు కొట్టాడు, కుక్కను కొట్టినట్టు కొడతాడు. నిమ్మలంగా నీ పని ఏందో నువ్వు చేసుకో, ఆమెతో నీకేంద్రా?
మీద పడిపోతున్నాడు సార్ వచ్చి.
కాదు పట్టుకుంటున్నావు పట్టుకుంటున్నావు అంట
పట్టుకోవడం సార్.
గాడిద లెక్కున్నావు కారా నీకు? ఏ ఏ కండే లేదు కదా షట, కండ లేదు కదా నీకు. ఆమె పట్టుకుంటావు, అది వాళ్ళ ఇంట్లో చెప్తా ఆయన, అలా ఆయన ఊరుకుంటారా? కొడతాడు. మీ ఇంట్లో మీకు ఈడ ఇల్లు లేదు అన్నావు, బ్యాచులర్ అంటున్నావు, ఎట్లుండాలి? ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తావు?
ఇక్కడ నా ఏం చేయాలన్నా జాబ్ కోసం ట్రై చేస్తున్నా.
నా జాబ్ కోసం ట్రై చేస్తున్నావు, గీ ఆంటీతో నీకేం పని? షాప్ పోతున్నావు, షాప్లో సామాన్ తీసుకున్నావు, వచ్చినట్టు ఉండాలి. ఇవన్నీ కథలేంది?
ఆంటీ మాట్లాడే బా పద్ధతి అవన్నీ.
మాట్లాడుతారు రా ఎవరైనా షాప్ కాడ, ఎవరైనా మంచిగా మాట్లాడతారు, ప్రేమతోటి మాట్లాడతారు. నీకు ఆమె గొడవలు ఏం లేవు, లేకపోతే నువ్వు ఆమెకి ఏం శత్రువు కాదు కదా. మాట నవ్వుకుంటూ మాట్లాడినందుకు ఇంకా నువ్వు నీది ఊహించుకుంటావా? పోయి పట్టుకుంటావు అంట వేస్ట్ కానీ.
రోజు బేరం కొట్టడానికి వస్తాడు కదా అని మాట్లాడతాను సార్. దానికే నన్ను ప్రేమింటున్నా ప్రేమిస్తాను రా పెళ్లి చేసుకో అంటున్నాడు సార్. పిల్లల్ని నా మొగుడిని వదిలేయమంటున్నాడు.
ఏయ్ మర్యాద కూడా చెప్తున్నా,
లేకపోతే చచ్చిపోతానని బెదిరిస్తున్నాడు సార్.
చచ్చిపోతాం చచ్చిపోతాం. మీ అమ్మ నాన్నకి ఏమైపోవాలి? ఎవరు మీది? ఎవరు?
ఖమ్మం.
ఖమ్మం. మరి మీ అమ్మ నాన్న ఏమైపోవాలి? ఇంకోసం చచ్చిపోతావు, చచ్చిపోరా, చచ్చిపో.
చచ్చిపోతాను లేకపోతే నిన్ను కూడా చంపేస్తానని అడుగుతున్నాడు సార్.
ఏయ్
బాడుకో మాటలన్నీ మాట్లాడుతున్నాడు సార్. బుద్ధి లేని
చూడు ఇటు చూడు, లేప్ తలకాయ లేప్. ఏంది పిల్లల ప్రదర్శన అనుకుంటున్నావురా?
శాడిస్ట్లా తయారయ్యాడు సార్. అందుకే మీకు చెప్తున్నాను
ఇంకోసారి ఇలాంటి నేను నాటకాలకి ఇట్లా ఆడినావు అనుకో, మళ్ళీ ఆంటీ వాళ్ళ షాప్కి వెళ్ళినా నీ జాగ్రత్తలు నువ్వు ఉండి బిడ్డ, లేదంటే తొక్క తీస్తా. ఇప్పటి నుంచి వస్తా నాకు చెప్పమ్మా.
సరే సార్.
ఏమంటాడు ఇంక ఏమన్నా రాడు ఇప్పటి నుంచి అయితే నీ షాప్ కాడికి రాడు, మీ షాప్ కాడికి అయితే రాడు.
అదే కొంచెం చెప్పండి సార్ గట్టిగా చెప్పండి.
ఒకవేళ వస్తే మాత్రం నాకు ఫోన్ చేసి చెప్పు.
సరే సార్ చెప్తానండి. రాకట్టు చేయండి బాబు, పుణ్యమంతా మీదే.
నేను ఓలి పూసింది కౌగులిగించుకుంది పోయి పట్టుకుంటారా వాళ్ళ ఇంట్లో పోయి?
బుద్ధి లేని గాడు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆయన చూస్తే ఏంది పరిస్థితి? ఆమె ఎన్ని రోజుల నుంచి ఆమెను అనుమానించాడు. అమ్మ ఆమె జీవితం నాశనం కాదు, నలభై ఏళ్ళు ఎటుపోతుందామా?
చెప్తే కొట్టేస్తాడని చెప్పలేదు సార్, లేకపోతే ఈ పాటికే చెప్తున్నా ఆయనతో.
ఇప్పుడు నువ్వు పట్టుకున్నది వాళ్ళ ఆయన చూసినా, ఇప్పుడు నీ నీ సంగతి నువ్వు పోతావు ఏకాకి, వాళ్ళ జీవితం రా. ఆయన ఇప్పుడు నీకు ఆమెకి ఏదో ఉందని అనుకోడా? సప్పుడు దేవు చేసిన తప్పా కదా?
తప్పు తప్పు తప్పు.
కాలు పట్టుకో, కాలు పట్టుకో రే, పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకోడు బుద్ధి లేని గాడిది.
ఉండాలిరా, మంచిగా ఉండాలి, మాట్లాడుకోవాలి, నిమ్మలంగా ఉండాలి. కానీ గీయం పనులు ఏ క్లోజ్గా మాట్లాడినంత మాత్రం నువ్వేదో ఊహించేసుకొని పోయి పట్టేసుకుంటే ఆ షాప్ కాడ ఉంటా, పది మంది పది రకాలుగా అనుకుంటారు. సరే అమ్మా, ఈ అబ్బాయితో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం నాకు చెప్పు. ఈసారి అట్లా చేస్తే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు తమ్ముడు.
సరే
వెళ్ళిపో, ఫస్ట్ వెళ్ళిపో. ఇట్రా అమ్మా.
Thanks sir.
ఆ అబ్బాయి ఆ అబ్బాయి మళ్ళీ కనపడ్డా అలాంటి చేతలు చేసిన ఫస్ట్ మీ ఆయన ఈసారి చెప్పేసి
సార్. చెప్తా సార్, మీకు కూడా చెప్తాను సార్, ఫోన్ చేస్తాను.
ఫస్ట్ నాకు చెప్పు. నాకు చెప్పినాక అప్పుడు నేను చెప్పమంటే మీ ఆయనకు చెప్పు.
సరే సార్.
అసలు రాడు ఇప్పటి నుంచి. ఒకవేళ వస్తే మీ ఏరియాకే కనపడ్డా కూడా నాకు ఫోన్ చేయి, నీ షాప్ కాడికి వస్తే.
అలాగే సరే సార్.
సరే అమ్మా, వెళ్ళు.
నమస్తే.